4 में अल्लाह तबारक तआला फरमाते हैं, इय्याका नअबुदु व इय्याका नस्तईन। ఖురాన్ అంతిమ దైవ గ్రంథం ఖురాన్లో అల్లాహ్ తబారక్ తాలా ఇలా తెలియజేస్తున్నాడు. ఏమంటాం మనము? 5 పూట్ల నమాజ్ చేస్తాము, 5 సార్లు నమాజ్ చేస్తాము, ప్రతి రకాతులో సూర్య ఫాతిహా చదువుతాము. ఆ సూర్య ఫాతిహాలో ఈ వాక్యం అనేది వస్తూ ఉంది, ఇయ్యాక నఅబుదు వ ఇయ్యాక నస్తఈన్. దాని అర్థం ఏమంటే, ఓ అల్లా, ఓ మా ప్రభు, మేము నిన్నే ఆరాధిస్తున్నాము, అంటే నీ కొరకే మేము నమాజ్ చేస్తున్నాము, మేము నిన్నే ఆరాధిస్తాము, తరువాత నిన్నే అర్థిస్తాము కూడా, అంటే నిన్నే వేడుకుంటాము, నిన్ను తప్ప ఇతరులను వేడుకోము, మొరపెట్టుకోము. మా జీవితంలో ఏమైనా కూడా మేము నిన్నే మొరపెట్టుకుంటాము. కానీ అలా జరుగుతుందా సోదరులారా? కొంచెం మన జీవితంలో ఏదైనా కానీ ఇబ్బందులు, ఆరంటాలు అవన్నీ ఎదురైనా అనుకో, మనం ఎమ్మడి ఏం చేస్తామంటే అవి ఇవి అని సమాధుల దగ్గర పోయి మేము అడుగుతూ ఉంటాము. నాకు పిల్లలు పుట్టడం లేదు, నా వ్యాపారంలో నష్టం వస్తుంది, నాకు ఏదో అయిపోతుంది, నా ఆరోగ్యం కుదుట పడటం లేదు అని మేము ఇతరులను వేడుకుంటున్నాము. కానీ అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఏమంటారు ఖురాన్లో, మీరు నన్ను మాత్రమే మొరపెట్టుకోండి, ప్రతిదీ నేను వినేవాణ్ణి, ప్రతిదీ నేను వినేవాణ్ణి, మీరు నన్ను మాత్రమే ఆరాధించాలా, నాకు మాత్రమే మీరు అర్థించాలా, నాకు మాత్రమే మీరు వేడుకోవాలా, ఎందుకంటే ప్రతిదీ నా చేతినంలో, నా అధీనంలోనే ఉంది అని చెప్పడం జరిగింది. అందుకే ఖురాన్లో ప్రతి ప్రవక్త యొక్క దువాలు చెప్పడం జరిగింది. మొట్టమొదటి ప్రవక్త హజరత్ ఆదం అలైహిస్సలాతు వస్సలాం, అతను దువా చేశాడు. ఆ దువా గురించి ఖురాన్లో చెప్పడం జరిగింది. రబ్బనా జలమ్నా అన్ఫుసనా వ ఇల్లం తగ్ఫిర్ లనా వ తర్హమ్నా లనకూనన్న మినల్ ఖాసిరీన్. వారిద్దరూ నన్ను వేడుకున్నారు, వారిద్దరూ నన్ను మొరపెట్టుకున్నారు. ఎవరు? ఆదం హవ్వ ఇద్దరు కలిసి, ఓ మా ప్రభు, మేము నష్టంలో పడిపోయాము, మా చేతుల ద్వారా మా స్వయానికి మేమే మాపై దౌర్జన్యం చేసుకున్నాము, మాపై నువ్వు క్షమాపణ పెట్టకుంటే, మా పశ్చాత్తాపాన్ని నువ్వు స్వీకరించకపోతే మేము నష్టంలో పడిపోతాము అని ఎవరిని పిలిచారు? ఎవరిని మొరపెట్టుకున్నారు? ఆదం హవ్వ అల్లాను మొరపెట్టుకున్నారు, అల్లాను వేడుకున్నారు. అంటే మొరపెట్టుకోవడము, అల్లాను అడగడము కూడా ఒక ఆరాధననే. అలాగే యూనుస్ ప్రవక్త చాప కడుపులో ఉన్నాడు. అతను ఎవరిని మొరపెట్టుకున్నారు? లా ఇలాహ ఇల్లా అంత సుబ్హానక ఇన్ని కుంతు మినజ్ జాలిమీన్. ఓ అల్లా, నీవు తప్ప వేరే ఆరాధ్య దేవుడు లేడు, నేను నాపై దౌర్జన్యం చేసుకున్నాను, నేను ఆలోచించాను నన్ను ఎవరు పట్టుకోలేరుగా అని, నా జాతి వారిని వదిలి వెళ్ళిపోయాను నేను నీ ఆజ్ఞ రాకముందే. కానీ నువ్వు నన్ను పట్టుకున్నావు, సముద్రములో ఒక చేప కడుపులో నన్ను ఉంచావు. ఇప్పుడు నా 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 యొక్క విన్నపము వినేవాడు ఎవరు లేరు నీ తప్ప. ఓ అల్లా, నువ్వు నన్ను కాపాడు, చాలా ప్రమాదంలో నేను చిక్కుకున్నాను, నువ్వు తప్ప నాకు ఎవరు కాపాడేవాడు లేడు అని ఎవరిని మొరపెట్టుకున్నాడు యూనుస్ ప్రవక్త? ఆ సృష్టికర్త అయినటువంటి అల్లాను మొరపెట్టుకున్నాడు. కనుక సోదరులారా, మనకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, లాభం వచ్చినా, ఏమొచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా కూడా మనం ఎవరిని వేడుకోవాలా? అల్లాను మాత్రమే వేడుకోవాలా. అల్లా తప్ప ఇతరులను ఎప్పుడైతే మనం మొరపెట్టుకుంటామో అల్లాతో పాటు మనము భాగస్వామిగా కల్పించినట్టే అని అల్లా తాలా ఖురాన్లో చెప్పడం జరిగింది.